కర్నూలు జిల్లా కోడుమూరు మండలంలో కూటమి ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చిందని వికలాంగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎల్లప్ప తెలిపారు. దీనికి కృతజ్ఞతగా కర్నూలు జిల్లా కోడుమూరులో దివ్యాంగుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. 6వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వం ఇచ్చిన 7 హామీలను నెరవేర్చినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వానికి దివ్యాంగులందరూ రుణపడి ఉంటారని ఎల్లప్ప పేర్కొన్నారు.
66వ విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవ వార్షికోత్సవాలను మన కోడుమూరు నియోజకవర్గ పరిధిలోన జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 7 వరాలను దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది ఈరోజు. అందులో భాగంగానే మనకు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వరాల్లో రాజకీయ రిజర్వేషన్ ఒకటి కల్పించారు. అలాగే ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు, సబ్సిడీ రుణాలను ఇచ్చారు, రాష్ట్ర రాజధానిలో విభిన్న ప్రతిభావంతులకు ప్రత్యేక భవనం నిర్మిస్తా ఉన్నారు. అలాగే బదిలీలకు junior and degree college వరకు ఉచిత విద్య కోసం అక్కడ బిల్డింగ్ నిర్మించి ప్రత్యేకంగా కాలేజీ కూడా తీసుకొస్తా ఉన్నారు. ఈ విధంగా 7 వరాలు కూడా విభిన్న ప్రతిభావంతులకు ఇస్తూ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే పింఛన్ 3,000 నుండి 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెంచినటువంటి పరిస్థితి. అలాగే ప్రతి నియోజకవర్గంలో బ్యాటరీ బైకులు, ప్రతి నియోజకవర్గానికి 10 బైకులు లాగా రాష్ట్ర వ్యాప్తంగా 1750 బండ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తా ఉన్నారు. వీటితో పాటుగా స్పోర్ట్స్ లో ఆటల్లో రాణించడానికి కూడా కోటి రూపాయల నుంచి 7 కోట్ల దాకా ప్రోత్సాహ బహుమతి ఇస్తా ఉన్నాడు. అలాగే దాంట్లో రాణించినటువంటి వాళ్లకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ కూడా కల్పించినందుకు కూటమి ప్రభుత్వ నాయకులకు అలాగే ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.